ఈరోజు డేటు జూన్ 18వ తారీఖు. అన్న పేరు వచ్చేసి అన్వేష్ గాంధీ. అన్నది ఊరు వచ్చేసి పత్తికొండ, ఆంధ్రప్రదేశ్. నాకు అడ్వాన్స్ దగ్గర దగ్గర 4 డేస్ అయితే అయింది. అన్న వాళ్ళకు వచ్చేసి నిన్న మార్నింగ్ అయితే నేను ఈ వెహికల్ అయితే తీసేసుకున్నాను. 17వ తారీఖు అయితే అడ్వాన్స్ అయితే కట్టేసినాము. ఈ రోజు అయితే 18వ తారీఖు ఫుల్ పేమెంట్ అయితే అన్న వాళ్ళు అయితే చేసేసినారు. నేను యాక్సెసరీస్ అయితే వేయించి ఈ రోజు అయితే కంటైనర్ అయితే పంపిస్తున్నాను. కంటైనర్ అతను కూడా వచ్చినాడు బండి తీసుకోవడానికి. బండి చాలా బాగుంది. టైర్లు వచ్చేసి 50% టైర్లు అయితే ఉన్నాయి. ఇక్కడ నేను అన్న వాళ్ళకి ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే ఏ లోవర్ గానే అయితే వేయించినాను. హ్యాండిల్ క్రోమ్ ఇంకా వేస్తున్నారు, వర్క్ అయితే అయిపోయింది. ప్లస్ వచ్చి ఇక్కడ బ్లూ లైట్లు వేయించినాను, ప్లేట్ అయితే వేయించినాను. ఇక్కడ ఆండ్రాయిడ్ అయితే వేస్తున్నారు అన్న వాళ్ళు. ఇక్కడ మైక్ వస్తుంది, మన ఫోన్కి కనెక్ట్ అవుతుంది.
ये सब इसी में डालो डैशबोर्ड में।
नहीं अभी लगा रहे भैया, अभी लगा रहे अभी. చాలా బాగుంది వెహికల్, సిల్వర్ కలర్ ఇది. Maruti S Cross Delta variant, single owner. Vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఈ లైట్లు కూడా నేను ఇక్కడే ఇచ్చినాను. ఇండికేటర్ లైట్స్ మన యారో గుర్తు మాదిరి పోతా ఉంటాయి. ఇది ఇండికేటర్ వేసినప్పుడు మేము బ్రేక్ తొక్కినప్పుడు కూడా బ్రేక్లో కూడా ఈ ఇండికేటర్ అయితే ఇలా సిగ్నల్ అయితే ఇస్తూ ఉంటుంది. ఇది వచ్చేసి రివర్స్ కెమెరా. ఇది ఫ్రంట్ బానట్ కానించి డోర్లు డిక్కి ఏ డోరు మారలేదు, ఏ గ్లాసు బ్రేక్ అయితే కాలేదు. నేను ఇంజన్ కూడా చూపిస్తాను. పెడల్స్ అయితే ఒకసారి చూడండి, నేను చూపిస్తాను. ఇంజన్ ఒకసారి చూపిస్తాను చూడండి. షీల్డ్ ఉంది. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు, టైమింగ్ సౌండ్ అనేది కూడా లేదు. నేను ఆయిల్ చేంజ్ కూడా ఇక్కడే చేయించినాను. టైమింగ్ చైన్ కూడా ఇంతవరకు చేంజ్ అయితే కాలేదు. ఏబిఎస్ బ్రేకు, ఆప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. ఇక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది కూడా లేదు. నేను oil change, oil filter, AC filter, అక్కడి నుంచి వచ్చేసి ఎయిర్ ఫిల్టరు, కూలంట్ ఆయిల్ ఇవన్నీ ఇక్కడే నేను మార్పించినాను. వర్క్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇది మన కంపెనీ పేస్టింగ్, డోర్ యొక్క కంపెనీ పేస్టింగ్ ఇది.
250 बता रहे हैं। ये लोकल है ना, इनको पता रहता है वहाँ पे। ये ड्राइवर। अब कितने पैसे देने तुम्हें, वही कर लेना, जायज से हो जाए।
Non accident vehicle. గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షను. ఎక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు.
సీట్ కవర్ అయితే నేను ఏపీ లేదు, ఈ బండితో పాటే వచ్చినాయి ఇవి. ఇది పాతది డెక్, ఇది పాతది. డిక్కీ కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. షీల్డ్ ఉంది డిక్కీ యొక్క పేస్టింగ్. ఎక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చి అలాయ్ వీల్స్ వస్తాయి, నాలుగు power window, power steering, central lock system, AC, two air bag, steering control, company music, company అంటే తీసేసి ఆండ్రాయిడ్ అయితే తెచ్చుకున్నారన్న వాళ్ళు. ఏసీ చాలా చిల్డ్ అయితే వస్తుంది. అన్న పేరు వచ్చేసి అన్వేష్ గాంధీ. అన్నది ఊరు వచ్చేసి పత్తికొండ, ఆంధ్రప్రదేశ్. నాకు అడ్వాన్స్ వేసి 3 డేస్ 4 డేస్ అయింది. 17వ తారీఖు, జూన్ 17వ తారీఖు అయితే అడ్వాన్స్ అయితే కట్టినాము. ఈ రోజు జూన్ 18వ తారీఖు ఫుల్ పేమెంట్ అయితే చేస్తున్నారు. అన్న పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి వెహికల్ డెలివరీ చేసుకుని యాక్సెసరీస్ చేయించి నేను ఆయిల్ చేంజ్ కూడా జనరల్ సర్వీస్ చేయించి నేను కంటైనర్ అయితే పంపిస్తున్నాను. అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి ఈ vehicle Maruti S Cross Delta variant, 2015 ending, single owner, vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో ఇక్కడ తీసుకోవడం వచ్చేసి 3,70,000కి అయితే తీసేస్తున్నాను. 3,70,000కి అయితే ఈ వెహికల్ అయితే తీసేస్తున్నాను. సరే ఫ్రెండ్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే నా నెంబర్ ఫోన్ చేసినట్టే ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడతాను, క్లారిటీగా చెప్తాను. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా తెచ్చుతా ఉండండి. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.